Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. 50 rupees to 100 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 170 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే అనంతపురంలో 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. 170 rupees to 250 rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు, 280 రూపీస్ అనంతపురం టాప్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. 50 rupees to 120 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 170 రూపాయల వరకు పలకడం జరిగింది. 120 rupees to 170 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. 170 rupees to 250 rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు, 270 rupees Kalikiri 15 KG box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.